Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. చేస్తున్న పనుల్లో వచ్చే ఆటంకాలన్నీ తొలగిపోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చేస్తున్న పనుల్లో ఎప్పుడు ఆటంకాలు ఎక్కువ వస్తూ ఉంటే మీ పనుల్లో ఆటంకాలు పోవాలన్నా, మీ పనులు తొందరగా అవ్వాలన్నా కొన్ని రెమెడీస్ చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే వక్క గణపతి అని ఉంటుంది. వక్క మీద గణపతిని చెక్కుతారు. ఆ వక్క గణపతిని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. దానికి రోజు కుంకుమ బొట్టు పెట్టాలి. అప్పుడు మీకు పనులు తొందరగా అవుతాయి. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ పని అవ్వటం కష్టం అనుకుంటే ఆ పని చాలా ఈజీగా అవ్వాలంటే ఇంటి బయట గుమ్మం బయట ఆవ నూనె దీపం వెలిగించి వెళ్ళండి. ఆవ నూనె అంటే మస్టర్డ్ ఆయిల్. మస్టర్డ్ ఆయిల్తో దీపం పెట్టి ఆ దీపం వెలుగుతున్నప్పుడు ఒక లవంగం అందులో వేసి ఆ తర్వాత మీరు పని మీద వెళ్ళండి. మీరు వెళ్ళే పని ఎంత కష్టమైనా సరే ఈ ఆవ నూనె దీపం వెలిగించి అందులో లవంగం వేసి వెళితే ఆ పని చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే శని శుక్రుడు ఈ రెండు గ్రహాలు ఫేవర్ చేస్తాయి. ఆవ నూనె అంటే శనికి ఇష్టం, లవంగం అంటే శుక్రుడికి ఇష్టం. కాబట్టి శని శుక్రుల బలంతో మీ పని ఈజీగా పూర్తవుతుంది. అలాగే రోజు కూడా ప్రాతకాలంలో అంటే సూర్యోదయ సమయంలో లేదా సూర్యోదయానికి ముందు తులసి కోట దగ్గర ధూపం వేయండి. ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లు అర్ఘ్యంలాగా తులసి కోట దగ్గర విడిచిపెట్టండి. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు ఉదయం పూట తులసి కోట దగ్గర ధూప్ స్టిక్ చూపిస్తారో, ధూపం వేస్తారో, అలాగే తులసి కోట దగ్గర నీళ్లు వదిలిపెడతారో, అర్ఘ్యం ఇస్తారో ఆ ఇంట్లో వాళ్ళకి పనులు చాలా సులభంగా అవుతాయి. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకోండి, దానికి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ దగ్గర పెట్టుకొని మీరు పని మీద బయటికి వెళ్ళండి. మీ పని పూర్తయ్యాక ఆ కొబ్బరికాయ ఎక్కడైనా గణపతి టెంపుల్లో ఇచ్చేయండి. ఆ గణపతి టెంపుల్లో కొబ్బరికాయ కొట్టడానికి ఉపయోగిస్తారు. అలా చేస్తే మీకు పనులు తొందరగా అవుతాయి. ఎప్పుడైనా చాలా కష్టమైన పని అయినా సరే చాలా ఈజీగా అయిపోవాలంటే ఒక కొబ్బరికాయ తీసుకొని కుంకుమ బొట్లు ఒక 3 బొట్లు కానీ 5 బొట్లు కానీ పెట్టి దగ్గర పెట్టుకొని వెళ్ళండి. మీకు ఆ పని ఖచ్చితంగా అవుతుంది. పని అయిపోయాక గణపతి టెంపుల్లో కొబ్బరికాయ పంతులు గారికి ఇచ్చేయండి. అలాగే కపిల గోవుకు చాలా శక్తి ఉంటుంది. ఎప్పుడైనా సరే పనుల్లో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటే కపిల గోవుకి బెల్లం తినిపించి వెళ్ళండి. అప్పుడు మీ పనులు ఈజీగా పూర్తవుతాయి. అలాగే పసుపు కొమ్ముకి కార్యసిద్ధిని కలిగింపజేసే శక్తి ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఒక పసుపు కొమ్ము పెట్టుకోండి. ఎప్పుడు కూడా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పసుపు కొమ్ము దగ్గర పెట్టుకుంటే కనుక మీ పని చాలా సులభంగా పూర్తవుతుంది. అలాగే ఎప్పుడు పని మీద బయటికి వెళ్తున్నా శ్రీం సర్వసిద్ధికరాయ వర్ధమానాయ నమః ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకొని గడప దాటి వెళ్ళండి. శ్రీం సర్వసిద్ధికరాయ వర్ధమానాయ నమః 11 సార్లు ఈ మంత్రం చదువుకొని గడప దాటి వెళితే మీ పనులు సులభంగా పూర్తవుతాయి. అనుకున్న పనుల్లో ఆటంకాలు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీకు తరచుగా ఎదురయ్యేటటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడాలన్నా, మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియాలన్నా, కుటుంబ పరంగా ఉండేటటువంటి చిక్కులు, చికాకులు, గొడవలు వీటన్నిటి నుంచి బయటపడాలన్నా మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.